Hi friends, welcome to my channel. Dining table దగ్గర నిలబడిన బాగీ రాథోడ్ని అమర్ అంజు ఎక్కడా అని అడుగుతుండగా బయట ఆడుకుంటుందండి అని చెప్పేస్తుంది బాగీ. అప్పుడు బాగీ చేతిలో ఒక చైన్ పెడతాడు అమర్. అంజు రాగానే ఇది వేయాలి అని అంటుంటాడు అమర్. పైనుండి రణ్వీర్ మనోహరి అదంతా గమనిస్తూనే ఉంటారు. అప్పుడే పిల్లలు లోపలికి వచ్చి అమర్తో డాడ్ బయట ఆడిన గేమ్లో నేనే విన్ అయ్యాను అని ఆనందంగా చెప్తూ ఉంటుంది అంజు. పెద్దవాళ్ళు కూడా అక్కడికి చేరతారు. ఇక అమర్ ఆ చైన్ని తీసుకొని అంజు మెడలో వేయబోతుండగా ఏంటి డాడ్ మళ్ళీ ఈ చైన్ని నా మెడలో వేస్తారా అని అడుగుతుండగా అవును అన్నట్టు నవ్వుతో సమాధానమిస్తూ అంజు మెడలో ఆ చైన్ వేస్తూ ఉంటాడు అమర్. పైనుండి అదేం చైనా అని రణ్వీర్ మనోహరి ఆతృతగా చూస్తూ ఉంటారు. వాళ్ళకి కాస్త కనిపించదు. ఇక అంజు మెడలో అమర్ చై వెయ్యగానే ఆ లాకెట్ని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది అంజు. ఇక అంజు చేతిలో ఉన్న లాకెట్ని పైనున్న రణ్వీర్ మనోహరిలు కూడా చూసేస్తారు. మనోహరి రణ్వీర్ ఒకేసారి అంజు చేతిలో ఉన్న దుర్గమ్మ వారి లాకెట్ చూసి షాక్ అవుతారు. ఒకరినొకరు చూసుకుంటారు, అది అదే లాకెట్ కదా అన్నట్టు. నిజం తెలుసుకున్న రణ్వీర్ మనోహరి ఏం చేస్తారు? అంజు తన కన్న కూతురు అని తెలిసాక అమర్ని ఎదిరించి అంజుని తీసుకెళ్తాడా రణ్వీర్? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.